విద్యాశాఖ కార్యాలయంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఐదో రోజు బతుకమ్మ సంబరాలలో బషీర్బాగ్ లోని హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయ ప్రాంగణం ఆటపాటలతో సందడిగా మారింది. రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి పసుపుతో గౌరమ్మను చేసి పూజలు చేశారు. అనంతరం బతుకమ్మ చుట్టూ మహిళా ఉద్యోగులతో పాడి డీఈఓ రోహిణి బతుకమ్మ ఆడిపాడారు. తెలంగాణ మహిళల సంస్కృతి సంప్రదాయాలకు బతుకమ్మ పండుగ ప్రతీకగా నిలుస్తుందని డీఈఓ రోహిణి తెలిపారు.
తెలంగాణ సంప్రదాయమైన బతుకమ్మ పండుగని ఈరోజు హైదరాబాద్ స్కూల్ ఎడ్యుకేషన్ డిఈఓ ఆఫీస్లో అందరం కలిసి ఘనంగా జరుపుకుంటున్నాము. అందరికీ దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అందరూ చక్కగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. స్కూల్ ఎడ్యుకేషన్లో అందరి తరపున అందరికీ దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు.
ఆఫీస్లో బతుకమ్మ పండుగ చేయడం జరిగింది. అదే కాకుండా ఎవ్రీ టైం నవరాత్రులు కూడా జరుపుతాము. ఈరోజు ఫోర్త్ డే పూజ ఫోర్త్ డే పూజ ఆ పూజను కంప్లీట్ చేసుకొని బతుకమ్మ ఆడడం మహిళలకు కానీ మాకు కానీ ఎంతో సంతోషకరమైన విషయము. చాలా ఉత్సాహంగా మా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మహిళలు అందరూ మంచిగా హ్యాపీగా సంతోషంగా ఆడతారు. మాకు అలా అక్క చెల్లెలు అందరినీ చూసి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది మా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యూనియన్కి. కాబట్టి ఇక్కడ మా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి విచ్చేసిన మా సెంట్రల్ యూనియన్ ప్రెసిడెంట్ జగదీష్ అన్న గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ముజీబన్న గారికి, అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్ మన సత్యనారాయణ గౌడ్ సార్ గారికి, అదేవిధంగా మా హైదరాబాద్ జిల్లా జిల్లా వైదిక శాస్త్ర గారికి, శంకర్ గారికి, ఖాలేద్ గారికి, ముఖీద్ భాయ్ గారికి, అదేవిధంగా మాకు చాలా సహకారం అందించిన మా శ్రీమతి రోహిణి మేడం DO గారికి, అదేవిధంగా మా assistant director Srinivas Reddy sir గారికి, మా అసిస్టెంట్ కమిషనర్ మధుసూదన్ సార్ గారికి, మా school education department secretary Bhaskar గారికి, వైస్ ప్రెసిడెంట్ రుగేష్ గారికి, అదేవిధంగా మంచిగా ఉత్సాహంగా అన్ని పనులలో పార్టిసిపేట్ చేసి చేసి ప్రతిసారి పిలువంగానే వచ్చి పార్టిసిపేట్ చేసిన మా ఫోరం జాయింట్ సెక్రటరీ సుదర్శన్ గారికి, అదేవిధంగా మా ఫోరం జాయింట్ సెక్రటరీ రమేష్ గారికి, మా ముఖ్యంగా మా మహిళా జాయింట్ సెక్రటరీ జయంతి రెడ్డి గారికి, అదేవిధంగా ఫోరం పబ్లిసిటీ సెక్రటరీ అరుణజ్యోతి గారికి అరుణజ్యోతి గారికి అదేవిధంగా మా ఈసీ మెంబర్ ప్రియదేవ్ ఠాకూర్ గారికి, ఆఫీస్ సబార్డినేట్స్కి, జూనియర్ అసిస్టెంట్స్కి, మా సెక్రటరీ ఆఫీసర్కి అందరికీ పేరు పేరున తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ బతుకమ్మ ప్రోగ్రాము స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రాత్రి రాత్రి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదొకటి చిన్న ప్రాబ్లం ఉండే, అయినప్పటికీ ఏర్పాటు చేసి వర్షం పడకుండా దేవుడు మమ్మల్ని కాపాడినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.